వీడియో అయితే ఒకటే కావచ్చు. కానీ నేనిచ్చే వాయిస్ ఓవర్ మాటలైతే మాత్రం పొద్దున మొదలు పెడితే సాయంత్రం వరకు నేను ఈ నైట్ వరకు ఏమేం పనులు చేసుకుంటానో అన్నీ కూడా ఒక వీడియోలో అయితేనే చెప్తానండి. అన్నీ కూడా షూట్ చేసి, ఎడిటింగ్ చేసి, వాయిస్ ఓవర్ ఇచ్చేదానికంటే ఒకే వీడియోలో అయితే వాయిస్ ఓవర్ ఇద్దామని రోజొక వీడియో అప్‌లోడ్ చేసినట్టు ఉంటది. రోజు నేను డైలీగా ఏం పనులు చేసుకుంటానో చెప్దామని అన్నట్టుగా రోజొక వీడియో అయితే పెడుతున్నాను. ఇది కూడా ఎందుకు పెడుతున్నానంటే నేను మానిటైజేషన్‌కైతే దగ్గరలో ఉన్నాను కాబట్టి రోజొక లాంగ్ వీడియో పెడదాము మనం లైవ్ పెట్టేదానికంటే అని ఇలా అయితే పెడుతున్నాను. ప్లీజ్ వీడియోకైతే లైక్ చేయండి. ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నాకు ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయిపోయాక నేనైతే అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ బోనాలుండేనండి. బోనాల వీడియో కూడా షూట్ చేశాను కానీ, అది తర్వాతైతే అప్‌లోడ్ చేస్తాను. ఈరోజు చేసుకున్న పనులైతే ఈ వీడియో అయితే షూట్ చేసిన. బోనాలు అయిపోయినాక ఇంక ఈరోజు పొద్దున్నే ఎర్లీ మార్నింగే వచ్చేసిన. మా మామయ్య వాళ్ళ కొడుకు మా బామ్మర్దయితే నన్ను ఇంటికాడ దించేసి వెళ్ళిన మధ్యలో అయితే మా ఆయన కలిసిండు. ఇంకా దగ్గరనే మాకు. అంత ఒక 10 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. దించేసి వెళ్ళినాక ఇంకా ఇంటికొచ్చినాక అమ్ములకైతే కర్డ్ రైస్ అయితే చేశాను. పొద్దు పొద్దునే కదా! అమ్ములు స్కూలుకి వెళ్ళినంక ఇంక ఇంట్లో పనంతా కంప్లీట్ చేసుకొని, దీపారాధన అయితే చేసుకొని, ఈరోజు బీరకాయను, బొబ్బర్లయితే వండేసిన. అంటే రాంగానే ఫస్ట్ బొబ్బర్లయితే నానబెట్టిన. ఏం కూర వండాలని ఫస్ట్ అయితే ఆలోచించుకుంటాను కదా! ఇంకా రైస్ పెట్టేసి కూర వండేసినంక, ఇంకా పూజ మొత్తం కంప్లీట్ అయిపోయినంక, ఒక 2 వీడియోలు అయితే నిన్న తీసింది ఒకటి ఉంది. ఇంక ఈరోజు తమ్ముని బర్త్‌డే కాబట్టి ఒక వీడియో. ఇవి ఒక 2, 3 వీడియోలయితే ఎడిటింగ్ చేసుకున్నా. చేసుకున్నాక ఇంకా బ్లౌజులు కుడదామనే టైంకైతే మా వాడకైతే, అంటే మేము వాడకే అంటాం. గల్లీ వాడైతే అనొచ్చు కదా! ఒకరైతే ఇల్లు కట్టుకుంటుర్రు. వాళ్ళైతే ఫోను చేసిర్రు. మేము కడప పెట్టుకుంటున్నాం రా అనంటే సరే అని వస్తా అని ఇంకా బ్లౌజ్ కుట్టేదాన్నయితే వెళ్ళి ఆహ్, మనం ఏ శుభకార్యానికి వెళ్ళినా ఫస్టు పసుపు, కుంకుమకే వెళ్తారు కదా! పసుపు, కుంకుమ గురించయితే 10 ఆమడే పోతారట. నేనైతే కంపల్సరీ పోతాను. ఎవరు పిలిచినా కూడా వెళ్ళి పసుపు, కుంకుమ. అందుకే చేతులు <laughs> చెంపల నిండా గంధము, బొట్లు అయితే హెవీగా ఉన్నాయి ఈరోజు. వెళ్ళి అక్కడ వాళ్ళకి కడప పెట్టేదాకా ఉండేసి అయితే ఇంటికొచ్చే వచ్చేసాను. ఇంకొక కస్టమర్ అయితే వచ్చేసారు. అంటే చీర తీసుకోవడానికైతే వచ్చేసారు అండి. చీరలు చూడడానికి వచ్చినాక ఒక చీర అయితే తీసుకున్నారు. వాళ్ళు వెళ్ళినంక ఇంకా సగం బ్లౌజయితే మొన్న కుట్టిందైతే ఇంకా హాఫ్ అంటే హాఫ్ అంటే హ్యాండ్సును, సైడ్ జాయింట్స్ అయితే ఉండేటియి. అవైతే కంప్లీట్ చేసేసి ఇంకా 2 బ్లౌజులైతే కట్ చేసినయి ఉన్నాయి. ఒకటైతే స్టిక్ చేసుకున్నాను గ్లూ పెట్టి. అదైతే కుట్టేసిన. ఇంకా మీకైతే షార్ట్ వీడియోలయితే చూపించిన. చెప్పేసాను. అయినా కూడా లాంగ్ వీడియోలో కూడా చెప్పాలి గదా! నేను డే మొత్తం ఏమేం పనులు చేసుకుంటున్నాననేది లాంగ్ వీడియో అయితే పెడుతున్నాను కదా! ఇంకా ఒక బ్లౌజయితే కంప్లీట్ అయిపోయాక ఇంకా మళ్ళీ ఒక బ్లౌజ్‌కు, అంటే నేను పొద్దుటి నుంచి అసలు అన్నం గూడా తినలే. అసలు టీ గూడా తాగలేదండి. ఇంకా తలనొప్పయితే బాగా వచ్చేసింది.
ఆహ్, తలనొప్పి లేసిందని ఇంకా తల నొస్తుంది ఆల్రెడీ. ఇంకొక బ్లౌజ్ అయితే కుట్టడం అయితే ఇంకా వీలు కానట్టే అనిపిస్తుంది. ఒక స్ట్రాంగ్‌గా టీ పెట్టుకొని ఈ బ్లౌజ్ కూడా గ్లూ పెట్టి స్టిక్ చేసుకున్నాను. అది జారా క్లాత్ కాబట్టి మిషన్ మీద జారిపోతుంది. అందుకని స్టిక్ చేసుకున్నాను గ్లూ పెట్టేసి. టీ అయిపోయే వరకు ఇది స్టిక్ స్టిక్ చేసుకున్నాను. ఆరిపోయింది. ఇంకా టీ తాగేసాక ఈ బ్లౌజ్ కూడా కంప్లీట్ చేశానండి. ఇంకా బ్లౌజ్ కంప్లీట్ అయిపోయాక మక్కలుండే నిన్న. నిన్న మామయ్య వాళ్ళ ఇంటికాడ నుంచెలైతే కొన్ని కంకులైతే తీసుకొచ్చిన. పొద్దునైతే ఒలిసి ఆడ పక్కకు పెట్టేసినంక ఆ మక్కలైతే పట్టేసి ఇదే వీడియోలో అయితే పట్టేసిన. పట్టేసి ఇంకా అందులో అయితే పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీరు, ఉప్పు, జీలకర్ర అన్నీ వేసి ఫస్ట్ మిక్సీ పట్టుకున్న పిండిని పట్టుకొని అవన్నీ కూడా వేసి కలుపుకున్నాను. ఇంకా అంతే నేను చెప్పినయి ఒక 2 ఎల్లిగడ్డలు కూడా మిక్సీలో అయితే వేసుకున్నాను. అన్నీ వేసి కలుపుకొని ఫస్ట్ అయితే నూనె అయితే స్టవ్ మీద అయితే పెట్టుకున్నానండి. స్టవ్ మీద పెట్టుకొని ఈ పనులన్నీ చేసుకున్నాను. ఇంకా నూనె అయితే వేడెక్కింది. మిక్సీ పట్టుకున్న తర్వాత ఇవన్నీ కలుపుకున్నాను. అంటే మిక్సీలో అయితే ఒక పచ్చిమిర్చి ఎల్లిగడ్డలైతే వేసుకున్నాను. మిగతాయన్నీ తర్వాత పిండికైతే కలుపుకున్నాను. రుబ్బిన పిండికి జీలకర్ర, ఉప్పు, ఇంకా కరివేపాకు, కొత్తిమీర అన్నీ వేసి కలుపుకొని ఇంకా ఆయిల్ కూడా వేడెక్కింది. స్టవ్ మీద పెట్టిన, చిన్నగా సిమ్‌లో పెట్టేసిన. ఇంకా 2, 3 వాయిలైతే వేసేసి మీడియం ఫ్లేమ్ మీద అయితే వేసి కాల్చుకున్నాను. మంచి టేస్ట్ ఉన్నాయి నిజం చెప్పాలంటే. అప్పుడే పట్టుకొని అప్పుడే వేసుకున్నాను. ఫ్రెష్ కంకులు కాబట్టి చాలా బాగా ఉన్నాయి. మాయైతే ఇంకా కంకులు కాలేదు. వేరే వాళ్ళయి నేను అక్కడ అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ తీసుకొచ్చిన. ఇంకా కంకులు ఇవి చేసినంక ఇంకొంచెం టీ అయితే పెట్టుకొని టీ తాగేసి ఇల్లు వాకిళ్ళు అయితే ఊడ్చేసానండి. ఇంకా బోళ్ళైతే తోమలేదు. అయితే ఈరోజు బర్రె పొద్దుటి నుంచి వర్షం అయితే కొడుతుంది. కొంచెం ఈవినింగ్ అయితే కొంచెం అయితే ఎలిసింది. వెలిస్తే ఇంకా బర్రె అయితే రోజు ఈరోజు చెట్టు కిందనే ఉంది గానీ ఆహ్, ఎందుకో బాధనిపించింది. ఇంకా గడ్డి గూడా ఎయొచ్చు. కానీ నేనెయ్యలేదు. బర్రెని తీసుకపోయి ఒక గంట సేపయితే వేరే దగ్గరికి తీసుకుపోయి ఒక గంట సేపు గట్టిగా మేపుకొనైతే వచ్చేసానండి. వచ్చేసి ఇంకా కుడిది పెట్టేసి కట్టేసిన. అంతలోపు మా ఆయనైతే వచ్చేసిండు. పాలైతే పిండిండు. ఇంకా టీ పెట్టు అనంటే మా ఆయన రోజు ఈవినింగ్ చాయ్ తాగుతాడు కాబట్టి, ఇంకా నేను చాయ్ అయితే పెట్టేసిన. ఇంకా చాయ్ పెట్టేసి ఆయనకు ఇంకా వేరే ఆయన పక్క ఇంకా వేరేటాయన వచ్చిండు. ఆయన కూడా చాయ్ పోసిన. మేము ముగ్గురం కలిసి చాయ్ తాగేసి ఆయన కూడా మక్క గారెలైతే ఇచ్చిన, మా ఆయనకిచ్చిన. ఇంకా నేను గూడా తినేసిన. ఇంకా తినేసాక ఇంకా బోళ్ళైతే తోమలే ఈరోజు. ఇంకా నిన్న, మొన్న, మొన్న 3 రోజుల కింద కుట్టిన బ్లౌజులన్నీ మొత్తం 7 బ్లౌజులైతే ఉన్నాయి. ఒక్క కస్టమర్‌యే ఇవన్నీ. 7 బ్లౌజులు కూడా. 7 బ్లౌజులు కూడా ఇప్పుడు హేమింగ్ చేసి ఉక్సులైతే చేద్దామని ఇంకా ఉక్సులు వేసుకుంటూ, హేమింగ్ చేసుకుంటూ వాయిస్ ఓవర్ అయితే ఇచ్చేస్తున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి 8:30 అవుతుంది నైటు. ఇంకా ఈరోజైతే బట్టలు కూడా ఏం పిండలే. బట్టలు మడత పెట్టేటివి ఏం లేవు. ఈ 7 బ్లౌజులు హేమింగ్స్, ఉక్సులు మొత్తం కంప్లీట్ చేసి వీడియో అయితే వాయిస్ ఓవర్ ఇచ్చేసి దీన్ని ఎడిటింగ్ చేసేసి ఇంకా దీన్నైతే థంబ్‌నెయిల్ గిట్ల ఇచ్చేసి వీడియో అయితే అప్‌లోడ్ చేయాలి. 7 బ్లౌజులైతే కంప్లీట్ చేయాలి. ఇంకా రేపు ఏం పనులుంటాయి అనేటివి రేపటి నెక్స్ట్ వీడియోలో అయితే ఉండే ఉంటాయి. క్షణం కూడా అస్సలకే తీరిక ఉండనండి. అస్సలు ఉండడం కూడా నాకిష్టం ఉండదు. ఎప్పుడు ఏదో ఒక పని చేసుకుంటూనే ఉంటా. అస్సలు నా ఒంట్లో బాగాలేకపోతే నాకు చేతగాకపోయినా కూడా ఫోను ఎప్పుడన్నా మరీ పానం మీదకొస్తేనే ఫోను పక్కకు పెడతాను గానీ, మంచిగుంటే మాత్రం ఫోనులో వీడియోస్ కనీసం పడుకొనైనా ఇట్లా కూర్చొనో, పడుకొనైనా వీడియోస్ కూడా ఎడిటింగ్ చేసుకుంటాను. వాయిస్ ఓవర్ ఇయ్యడం, వీడియోస్ అప్‌లోడ్ చేయడం. యూట్యూబ్ కూడా ఒక జాబేనండి అసలు. యూట్యూబ్ కూడా ఒక పనే. అన్నీ మిషన్ పని, మిషన్ కుట్టడం ఒక పని, మనం ఇంట్లో పని చేయడం ఒక పని, మనం జాబ్ చేసిన ఒక పని. ఎలాగనో అసలు యూట్యూబ్ చేయడం కూడా ఒక పనిలాగానే భావిస్తాను నేను. అందుకనే నా పని నేను రెస్ట్ తీసుకున్న టైంలో కూడా చేసుకుంటాను. క్షణం కూడా తీరిక ఉండనండి. క్షణం తీరిక ఉంటే ప్రశాంతి ఎలా అవుతుందండి? అస్సలకే కాదు. ప్రశాంతి అంటే క్షణం కూడా రికాం లేకుండా ఎప్పుడు బిజీగా ఉండేదే ప్రశాంతి. నాకైతే అలానే అనుకుంటానండి నేను. ఎప్పుడు బిజీగా ఉండేటట్టే ఆలోచిస్తానండి. ఎప్పుడు బిజీగా ఉండేటట్టే పనులు చేసుకుంటాను. చూడండి, పొద్దున లేసి నుంచి ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసినంక మిషన్ అయితే స్టార్ట్ చేశానా. మిషన్ స్టార్ట్ చేయంగానే పక్కనున్న వాళ్ళైతే పాపం వాళ్ళు కడుపు పెట్టుకుంటారంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి పసుపు, కుంకుమ పెట్టుకొని వాళ్ళకైతే వెళ్ళిన పిలిచినందుకైతే వాళ్ళ దగ్గరికైతే అటెండ్ అయితే వచ్చేసానా. తర్వాత శారీ బిజినెస్సా, శారీ తీసుకున్నారా, తర్వాత బ్లౌజ్ అయితే కుట్టేసానా. తర్వాత ఇంట్లో పిల్లలకైనా, మా వారికైనా, నాకైనా ఇవొక పనే కదండీ! ఇవి బయట కొనుక్కొచ్చుకుంటే ఎంతవుతాయి? మనమైతే హెల్తీగా అయితే చేసుకున్నాను. తర్వాత ఇల్లు గుమ్మాలైతే ఊడ్చేసాను. తర్వాత బర్రెనైతే మేపుకున్నాను. అలా ప్రశాంతి అంటేనే పని, పని అంటేనే ప్రశాంతి. నాకు పూర్తిగా చేతగాకుంటేనే నేను కాముషిగా పడుకుంటాను. అంతే, ఫోను పక్కకు పెట్టి పడుకుంటాను. కానీ నా ఒంట్లో శక్తి ఉన్నంత వరకైతే పోరాడుతూనే ఉంటాను. అలా అయితేనే నాకిష్టం. నేనెప్పుడు బిజీగా ఉండడమే నాకిష్టమండి. ఖాళీగా ఉంటే నాకు అస్సలకే నచ్చదు. నాకైతే నచ్చదు. ఇంకా వేరే వాళ్ళ సంగతి నాకవసరం లేదు గానీ, నా మందం అయితే చెప్తున్నా. నేనెప్పుడు బిజీగా ఉండాలి. నాకంటూ ఒక గుర్తింపు ఉండాలి. నాకంటూ ఒక అది గౌరవం ఉండాలని అనుకుంటున్నాను. మక్క గారెలైతే అయిపోయినాయి. స్మెల్ అయితే సూపరొస్తుంది. ఫస్ట్ స్మెల్ చూడడం అయితే అలవాటవుతుంది. ఇంకా స్మెల్ అయితే మంచిగా వస్తుంది. కొంచెం దిష్టి తీసేసి అయితే ఏ హ్మ్. గార చుంచితే అయితే మంచి స్మెల్ వస్తుంది. సూపర్ టేస్ట్ ఉన్నాయండి. నిజం చెప్తున్నా, అబద్ధం ఆడతలేను. మంచి టేస్ట్ ఉన్నాయండి. చాలా బాగా కుదిరేసినాయి. ఇంకా ఈరోజు స్నాక్స్ కూడా మక్క గారెలు. ఇంకా నైట్ అయితే ఇవే తినేసినాం ఇంకా. నైట్ డిన్నర్‌లోకి కూడా ఇవే అయితే అయిపోయినాయండి. ఇంకా ఈరోజు పనులైతే నాయి ఇలా ఉన్నాయి. రేపటి పనులు రేపటి వీడియో.